శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం తృతీయ స్కంధం చతుర్థమాధ్యాయం 4వ అధ్యాయం. నారద, మా అందరిలో విష్ణుమూర్తి ముందుగా జగన్మాతను గుర్తుపట్టాడు. నిర్భయంగా సన్నిధికి వెడదాం, సాష్టాంగ పడదాం, పాదాల చెంత నిలిచి స్తుతిద్దాం. పరిచారకులు గనక మనల్ని లోపలికి వెళ్ళనివ్వకపోతే గుమ్మంలోనే నిలబడి స్తుతిద్దాం, నడవండి అన్నాడు. సరేనన్నాం, సంబరపడ్డాం. విమానం దిగి త్వర త్వరగా ద్వారం చేరుకున్నాము. జంకుతో నిలబడ్డాం. మహాదేవి చూసింది, చిరునవ్వు విసిరింది. మేము ముగ్గురము స్త్రీలుగా మారిపోయాము. దివ్య సుందర రూపాలతో దివ్యాభరణ భూషితలమైపోయాము. ఆశ్చర్యపడుతూనే సన్నిధికి చేరుకున్నాము. పాదాల చెంత నిలచాము. ప్రేమ నిండిన చూపులను మాపై ప్రసరింపజేసింది. వినయంగా భక్తి ప్రపత్తులతో నమస్కరించాము. ఒకరినొకరు వింతగా చూసుకుంటూ నిలబడ్డాము. నానా రత్న విభూషితమై కోటి సూర్య ప్రతీకాసమైన దేవీ పాదపీఠాన్ని తదేక దీక్షగా తిలకిస్తున్నాము. అమ్మవారిని పరివేష్టించి ఉన్న సఖీజనంలో కొందరు రక్తాంబరధారిణులు, మరికొందరివి నీలాంబరాలు, ఇంకొందరివి పీతాంబరాలు. అందరూ సౌందర్యరాశులే. వారి వస్త్రాలు, విభూషణాలు, కట్టుబొట్టు అంతా విచిత్రంగా ఉంది, వినూతనంగా ఉంది. కొందరు పాడుతున్నారు, కొందరు ఆడుతున్నారు, కొందరు నాదస్వరం ఊదుతున్నారు, మరికొందరు వీణలు పలికిస్తున్నారు, గాన మాధుర్యంలో పరవశిస్తున్నారు. నారద, అక్కడ ఒక అత్యద్భుతం కనిపించింది. చెబుతున్నా, మనసు పెట్టి ఆలకించు. దేవి పాదపీఠం తిలకిస్తూ నిలబడ్డాం కదా. మా చూపులు దేవి పాద పద్మాలపైకి ప్రసరించాయి. బొటన వేలి గోరు ఒక అద్దంలా తలతలలాడింది. చూద్దురుము కదా, స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండం అంతా ఆ నఖదర్పణంలో కనిపించింది. నఖదర్పణ మధ్యే వైదేవ్యాచరణ పంకజే బ్రహ్మాండమఖిలం సర్వం తత్ర స్థావర జంగమం. మేము అష్టాదిక్పాలకులు, సూర్యచంద్రులు, నదులు, సముద్రాలు, పర్వతాలు, గంధర్వలు, అప్సరసలు, విశ్వావసు, చిత్రకేతు, శ్వేతకేతు, చిత్రాంగదులు, నారద తుంబురులు, హాహాహూహువులు, అశ్వినీ దేవతలు, అష్టవసువులు, సిద్ధులు, సాధ్యులు, పితృదేవతలు, నాగ కిన్నెర కింపురుష యక్ష రాక్షసులు, ఆదిశేషుడు, వైకుంఠ కైలాస బ్రహ్మలోకాలు, ఒకటేమిటి సమస్తము ఆ కాలిగోటులో ప్రత్యక్షమయ్యింది. నా పుట్టిల్లు పద్మము, దానిలో నేను శేషసాయి మధుకైటభులు అందరూ కనిపించారు.
ముగ్గురం ఆశ్చర్యపోయాము. ఏమిటి ఈ వింత అనుకున్నాము. విశ్వమాతగా విశ్వసించాం. అలా చూస్తుండగానే 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సుధామయ ద్వీపంలో దేవతాంగనలందరూ మమ్మల్ని తమ ఇష్టసఖులుగా పరిగణించారు. మా రూపం, మా సౌందర్యం మాకే విమోహకంగా కనిపించింది. సంబరపడ్డాం. అందమైన భావనలు మా మనస్సులలో చిగురించాయి. యువతీ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఒక రోజున అమ్మవారిని అద్భుతంగా స్తుతించాడు. త్రిమూర్తికృత దేవస్తుతి. నమో దేవ్యై ప్రకృతై చ విధాత్యై సతతం నమః. కళ్యాణ్యై కామదాయై చ వృద్ధ్యై సిద్ధ్యై నమో నమః. దేవికి నమస్కారం, ప్రకృతికి నమస్కారం, విధాత్రికి నమస్కారం, కళ్యాణికి నమస్కారం, కామదకు నమస్కారం, వృద్ధికి నమస్కారం, సిద్ధికి నమస్కారం, సచ్చిదానంద రూపిణికి సంసారానికి నమస్కారం, పంచకృత్య విధాత్రికి భువనేశికి వందనం, సర్వాధిష్టాన రూపకు కూటస్థకు వందనం, అర్ధమాత్రార్ధభూతకు హృల్లేఖకు వందనం. అమ్మా, అఖిలము నీలోనే సన్నివిష్టమై ఉందని, నీ నుంచే సంభవము లయము జరుగుతున్నాయని తెలుసుకున్నాను. శక్తిమంతురాలవని, నీ ప్రభావం అనంతమని, నువ్వు సకల లోకమయ్యవని ఇప్పుడే గ్రహించాను. అఖిలాన్ని విస్తరింపజేసి సదసద్వివేకాన్ని కలిగించి తగిన సమయంలో అవికల స్థితిని పురుషుడికి సందర్శింపజేస్తున్నావు. మమ్మల్ని వినోదింపజేయడం కోసం 23 తత్వాలతో ఇంద్రజాలంలా ప్రకాశిస్తున్నావు. నువ్వు లేకపోతే ఏ వస్తువైనా నిర్జీవమే. అన్ని వస్తువులలోనూ వ్యాపించి నువ్వు ఉన్నావు. నీ అంశ లేనివాడు సర్వాత్మన అశక్తుడు. నీ ప్రభావాలతో విశ్వాన్ని సంతృప్తిపరుస్తున్నావు. నీ తేజస్సులతో విశ్వాన్ని ప్రకటిస్తున్నావు. దేవి, కల్పాంతంలో నీ వైభవాన్ని, నీ చరితను ఎరిగినవాడు ఎవ్వడూ లేడు. మధుకైటభుల నుంచి మమ్మల్ని కాపాడిన జనని, నీ దర్శనం వల్ల ఆనందానుభవంతో పరకోటికి చేరుకున్నాం. నీ ప్రభావం రచించిన భువనాలు ఎన్ని ఉన్నాయో ఎవరికి తెలుసు? నీ చరిత్ర ఊహలకు కూడా అందదు. నేను కాదు, ఈ చతుర్ముఖుడు, ఈ శంకరుడు కూడా తెలుసుకోలేరు, ఊహించలేరు. ఇంకా ఇతరుల మాట చెప్పాలా? హే మహామాయి, ఈ భువనంలో మరో ముగ్గురు త్రిమూర్తులున్నట్లు ఇప్పుడే చూశాము. తక్కిన భువనాలు ఎన్ని ఉన్నాయో, త్రిమూర్తులు ఎందరున్నారో ఎవరికి తెలుసు? నీ ప్రభావం అమేయం, అచింత్యం. నీ పాదాలకు సాష్టాంగపడి నమస్కరించి మరీ యాచిస్తున్నాను. ఈ నీ దివ్య రూపం నా హృదయంలో, ఈ నీ దివ్యనామం నా నాలుకపై నిరంతరం ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. నీ పాద పద్మాలను నిత్యం సందర్శించే భాగ్యం అనుగ్రహించు. యాచేంబతే అంఘ్రికమలం ప్రణపత్యకామం చిత్తే సదా వసతు రూపమిదం తవైతత్ నామసి వక్త్రకుహూరే సతతం తవైవ సందర్శనం తవ పాదాంబుజయో సదైవ. వీడు నా భృత్యుడు అని నువ్వు నన్ను భావించు. నువ్వు నా అధికారినివి. మన మధ్యనున్నది తల్లి బిడ్డల అనుబంధం. ఇది ఇలాగే కలకాలం కొనసాగేటట్టు చూడు తల్లి.
భృత్యో అయమస్తి సతతం మయి భావనీయం త్వాం స్వామినీతి మనసా నను చింతయామి. ఏషా వయోరవిరతా కిల దేవీ భూయాత్ వ్యాప్తి సదైవ జననీ సుత యోరివార్యే.
ఈ సృష్టిలో నీకు తెలియనిది లేదు. సర్వజ్ఞతకు నువ్వు చివరి సరిహద్దువు. అలాంటి నీకు పామరుణ్ణి నేనేమి నివేదించుకోగలను? నీ ఇంగితాన్ని బట్టి నాకు ఏది యుక్తమో అది ప్రసాదించు. సృష్టి స్థితి లయకారకులు అని మా ముగ్గురికి లోకంలో ప్రసిద్ధి. కానీ సత్యమేమంటే నీ ఇచ్చ వల్ల మేము ఆ విధులు నిర్వర్తించగలుగుతున్నాం, అంత మాత్రమే. త్వం వేత్సి సర్వమఖిలం భువన ప్రపంచం సర్వజ్ఞతా పరిసమాప్తి నితాంత భూమి కిం పామరేణ జగదంబ నివేదనీయం యద్యుక్తమాచర భవానీ తవేంగితం స్యాత్. కనిపించే ఈ జగత్తునంతటినీ భూమి మోస్తుంది అనడం అబద్ధం. నిజానికి ఆధార శక్తివి నువ్వే. సూర్యుడు వెలిగేది కూడా నీ ప్రభతోనే. నువ్వు విరజవి, నీ ప్రభావంతో జన్మించాం కనుక మేము నిత్యులం కాదు. ఇక దేవేంద్రాదుల మాట చెప్పాలా? నువ్వు మాత్రమే నిత్యవు, సనాతనవు, పురాణ ప్రకృతివి. ఇంతకాలము నేనే ప్రభువు, అనాది అనీహ ఈశ విశ్వాత్మక అనుకుంటున్నాను. ఇప్పుడు నీ సన్నిధిలో ఈ మహాపురుషుణ్ణి చూశాక కనువిప్పు కలిగింది, తామసిక ప్రవృత్తి వదిలింది. నువ్వు బుద్ధిమంతులకు బుద్ధివి, శక్తిమంతులకు శక్తివి, కీర్తిమంతులకు కీర్తివి, కాంతిమంతులకు కాంతివి. నువ్వు గాయత్రివి, ప్రమథ వేద కలవు, స్వాహ స్వధ భగవతి శబ్దవాచ్యవు, సగుణవు, అర్ధమాత్రవు. ఈ ప్రపంచాన్ని అంతటినీ మోక్షం కోసమే సృష్టించావు. సముద్రానికి తరంగాల్లాగా ఇవన్నీ నీకు అంశాలు. నీలోనే పుడతాయి, నీలోనే భాసిస్తాయి, నీలోనే నీలమవుతాయి. ఈ రహస్యాన్ని జీవుడు తెలుసుకున్నప్పుడు మాయనంతటినీ నీవే ఉపసంహరిస్తావు. ప్రదర్శన ముగియగానే నటుడు తన ఆహార్యాన్ని తొలగించుకోడా? మరి ఓ మహాదేవి, నువ్వే రక్షకురాలివి. ఈ మోహ జలధి నుంచి నన్ను ఉద్ధరించు. రాగాది భావాలను తొలగించి దుఃఖాలను ఉపశమింపజేసి సత్యప్రకాశనం కలిగించు. ఓ మహావిద్య, ఓ మహాదేవి, ఓ శివ, ఓ సర్వార్థప్రద, నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. జ్ఞాన ప్రకాశాన్ని ప్రసాదించు.
నమో దేవి మహావిద్యే నమామి చరణౌ తవ సదా జ్ఞాన ప్రకాశం మే దేహి సర్వార్థదే శివే. నారద, విష్ణుమూర్తి అమ్మవారిని ఇలా స్తోత్రం చేసి విరమించిన తరువాత శివుడు భక్తావేశంతో స్తుతికి ఉపక్రమించాడు. ఓ సకల లోక నిర్మాణ చతుర, బ్రహ్మ విష్ణువులే నీ ప్రభావం వల్ల జన్మించారంటే నేను అంతే కదా. పంచభూతాలు నువ్వే, అవే తిరిగి మరికొన్నిటికీ కారణమవుతున్నాయి. బుద్ధి, మనస్సు, అహంకారము నువ్వే. త్రిమూర్తులను సృష్టికర్తలుగా చెప్పేవారికి నిజం తెలియదు. అసలు సిసలు సృష్టికర్తృత్వం నీది. త్రిమూర్తులు నీ సృష్టియే కదా. పంచభూతాలతో సృష్టి జరిగినా దానిలో నీ కళ లేనిదే చైతన్యం రాదు. సృష్టిలో జీవకలవు నువ్వు, ప్రాణశక్తివి నువ్వు. అందుచేత నీ చిత్తం వచ్చినప్పుడు సృష్టించగలవు, ఆపేయాలనుకున్నప్పుడు ఆపేయగలవు. నీ పాదాంబుజ రేణువుని నీ ఆజ్ఞగా స్వీకరించి మేము మా విధులను నిర్వహిస్తున్నాము. సకలలోక శుశ్రూక్షరహం హరిహి కమలభూచ్చ భవాను యదాంబికే తవ పాదాంబుజ పాంశు పరిగ్రహం సమధిగమ్య తవా తథానను చక్రిమా. ఇది శ్రీదేవీభాగవతం తృతీయ స్కంధం చతుర్థమ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం పరబ్రహ్మణే నమః.
అక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే.